వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమాప్రభా నిర్విఘ్నం కురు మై దేవా సర్వకార్యేషు సర్వదా. హే గణపతి దేవా, ఈ ట్రిక్ చూసిన వెంటనే మా సబ్స్క్రైబర్స్కి fundamental rights గురించి మొత్తం అర్థమైపోయేలా సాయం చెయ్యు. జయ జయ గణపతి. ఫ్రెండ్స్, ఈడియట్ ఫ్రీ పిల్ల, forced child labour, fat instructions, rear modified military. నాతో బట్టి పట్టండి ఒకసారి. ఈడియట్ ఫ్రీ పిల్ల, forced child labour, fat instructions. ఇక్కడ మూడో ఇమేజ్ ఏంటి? Rear modified military. మూడే ఇమేజ్లు పెట్టాను, మూడే సెంటెన్స్లు పెట్టాను. ఫ్రెండ్స్, ఈ మూడు సెంటెన్స్ని గుర్తుపెట్టుకుంటే fundamental rights ఆర్టికల్ ఫార్టీన్ నుంచి థర్టీ ఫోర్ దాకా మొత్తం వచ్చినట్టుగే. వెరీ ఇంపార్టెంట్ ఆర్టికల్స్లో ఈ fundamental rights పార్ట్ త్రీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనం part one, part two discuss చేసేసాం. ఈరోజు మనం పార్ట్ త్రీ ట్రిక్ గురించి తెలుసుకోబోతున్నాం. విత్ ఇన్ టెన్ మినిట్స్ క్లియర్గా మీకు అర్థమైపోయేలా నేను ట్రై చేస్తాను. పీడిఎఫ్ కావాలంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, అక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. నాతోని ఒకసారి రిపీట్ చేయండి ప్లీజ్. ఈడియట్ ఫ్రీ పిల్ల ఫోర్స్ చేసింది ఎవరికి? చైల్డ్ లేబర్కి ఫ్యాట్ తగ్గించమని. ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఎవరికి? ఒక రియర్ మోడిఫైడ్ మిలిటరీ ఆఫీసర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఈ చైల్డ్ లేబర్కి ఫ్యాట్ తగ్గించమని. జస్ట్ ఇంతే. ఈడియట్ ఫ్రీ పిల్ల, forced child labour fat instructions, rear modified military. ఇది ఈజీగా ఉందా లేదా? ఇక్కడ లిస్ట్ ఉంది చూడండి. ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి కీవర్డ్స్ అన్ని నేను రెడీ చేసి పెట్టాను ఇక్కడ. ఓకే, ఆర్టికల్స్ ఉన్నాయి ట్వెల్వ్ నుంచి thirty four, twelve and thirteen. State and wild laws అంత ఇంపార్టెంట్ కాదు, జస్ట్ టైటిల్స్ అనమాట. ఫార్టీన్ నుంచి మనకు థర్టీ ఫోర్ గుర్తు పెట్టుకోవాలి. అందులో థర్టీ వన్ ఏమొచ్చి అబోలిష్ అయిపోయింది అమెండ్మెంట్ ప్రకారంగా. ఓకే, సో ట్రిక్ ప్రకారంగా అయితే మీకు ఈజీగా గుర్తుకుంటుంది. ట్రిక్ ఏంటి అనేది ఇప్పుడు నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను friends. Okay, so idiot free పిల్ల force child to reduce fat. Idiot free పిల్ల చైల్డ్ ఫోర్స్ చేసింది దేని గురించి? ఫ్యాట్ తగ్గించమని. ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఎవరికి? రియర్ మోడిఫైడ్ మిలిటరీకి ఏమంచో ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఆ పిల్లవాడు చైల్డ్ లేబర్ ఫ్యాట్ తగ్గించమని. ఈ మాత్రం మూడు సెంటెన్స్, మూడు ముక్కలు గుర్తుపెట్టుకుంటే fundamental rights right from fourteen నుంచి థర్టీ ఫోర్ దాకా అన్నీ గుర్తున్నట్టుగే. ఫస్ట్ మనం ఈడియట్, ఈ స్పెల్లింగ్ చూసారు కదా, ఈడిఈఓటి. ఈడియట్ అంటే ఏంటో చూద్దాం. ఈతోని ఈక్వాలిటీ బిఫోర్ లా అని మీకు అర్థమవుతుంది. ఈడియట్ ఫ్రీ పిల్ల అని కదా. సో డీతోనేంటి? Prohibition of discrimination. For example, Pawan Kalyan అనే హీరో ఉన్నాడు. హీరో ఏమంచో ఈక్వాలిటీ, సమానత్వం గురించి ఫైట్ చేస్తున్నాడు. ఈ లోపల అతను వాళ్ళు ఫ్రెండ్ ప్రియా వచ్చింది. ప్రియా ఏమంచో ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలనుకుంటుంది, కాకపోతే ఆమె క్యాస్ట్ లో ఉందనేసి డిస్క్రిమినేట్ చేశారు. ఓకే, పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు? నీకు కూడా ఈక్వల్ ఆపర్చునిటీ దొరుకుతుంది, బాధపడకని చెప్పాడు. నెక్స్ట్ అంటే equal opportunity. Okay, equal opportunity అనగా ఆర్టికల్ సిక్స్టీన్. ఈడియట్ కదా, ఈతోని ఈక్వాలిటీ బిఫోర్ లా, డీతోని ప్రొహిబిషన్ ఆఫ్ డిస్క్రిమినేషన్, ఈ వర్డ్ ఇంపార్టెంట్. డీతోనేంటి?
డిస్క్రిమినేషన్, ఈతోని ఈక్వల్ ఆపర్చునిటీ, నెక్స్ట్ ఓతోని అన్టచబిలిటీ. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కన్ఫ్యూజ్ రావచ్చు, యూ ఉంది కదా అంటరానితనానికి ఓ ఎందుకు పెట్టానని. జస్ట్ సెంటెన్స్ ఫార్మేషన్ గురించి పెట్టాను. అన్టచబిలిటీ మీకు జనరల్గా తెలిసేప్పుడు ఆర్టికల్స్ వెరీ ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లో అడుగుతూనే ఉంటారు. సో ఓ ఫర్ అన్టచబిలిటీ, యూని ఇలా కలిపితే ఓయే కదా. సో జస్ట్ సెంటెన్స్ ఫార్మేషన్ చాలా తీసుకున్నాం. ఈతోని అబొలిషన్ ఆఫ్ టైటిల్స్. పవన్ కళ్యాణ్ ఏమంచో ఏ టైటిల్ వద్దు, ఏ బిరుదులు మాకు వద్దని చెప్పేశారు. అయినా సరే పాపులర్ అయిపోయారు కదా, పాపులర్ అయినా సరే గవర్నమెంట్ తరఫు నుంచి ఏ బిరుదులు ఇచ్చినా వద్దు అనేసారు, నేను ఎలాగే పనిచేస్తానని చెప్పారనమాట. ఓకే, నెక్స్ట్ ఫ్రీ పిల్ల. ఫ్రీ అనగా మీకు ఏం గుర్తుకొస్తుంది? Freedom of speech and expression గుర్తుకొస్తుంది. ఫ్రీడమ్, ఫ్రీతో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ expression. పిల్ల అనగా పీతోనేంటి? Protection in conviction, protection in conviction. పీతోనేంటి? Protection in conviction article twenty. ఎల్తోనేంటి? Life and personal liberty. ఏతోనేంటి? Protection against arrest. ఏతోనేంటి? Arrest, protection against arrest. Free పిల్ల మొత్తం రైట్ టు ఫ్రీడమ్ గురించే ఉన్నాయి, నైన్టీన్ నుంచి ట్వంటీ టూ. టోటల్గా మనం ఈ ఫైవ్ కేటగిరీగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఫైవ్ కేటగిరీస్ ఏంటో అనేది నేను ఇప్పుడు చెప్తాను ట్రిక్ కంప్లీట్ చేసే ముందు. ఫైవ్ కేటగిరీస్లో ఫస్ట్ నుంచి right to equality, టోటల్గా ఫార్టీన్ నుంచి ఎయిటీన్ లోపల ఈ ఆర్టికల్స్ అన్ని ఉన్నాయి. Next right to freedom article nineteen నుంచి ట్వంటీ టూ దాకా ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాయి. Right against exploitation article twenty three నుంచి ట్వంటీ ఫోర్ దాకా ఉన్నాయి. Next right to freedom of religion article twenty five నుంచి ట్వంటీ ఎయిట్ దాకా ఉన్నది. Next culture and educational rights గురించి ఎక్స్ప్లెయిన్ ఎక్కడ ఉంది? ట్వంటీ నైన్ నుంచి thirty. And last thirty one abolish అయిపోయింది కదా, సో థర్టీ టూ ఎయిట్ ఉంది, రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. This is one of the important article also. Doctor B R Ambedkar called article thirty two the heart and soul of the constitution as it provides the right to constitutional remedies allowing citizens to defend their fundamental rights. Very very important article thirty two గుర్తుపెట్టుకోండి రెమెడీస్ గురించి. థర్టీ టూ అయిపోయింది కదా, so thirty three thirty four ఏమంచు military powers గురించి. ఓకే, మిలిటరీ పవర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉంది, వాళ్ళ మోడిఫికేషన్ అండ్ మిలిటరీ పవర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నది. ఈ విధంగా ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేసి నేను ట్రిక్ రెడీ చేశాను. సో ప్రతి ట్రిక్కే ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఈడియట్ ఫ్రీ పిల్ల కవర్ చేసేసాం. ఇప్పుడు ఫోర్స్డ్ చైల్డ్ ఎయిట్ అంటే చూద్దాం. ఫోర్స్డ్ అనగా మీకు ఫోర్స్డ్ లేబర్ అనేసి గుర్తుకొస్తుంది. ఈ ఆర్టికల్ సీరియల్గా ఉంటాయన్నమాట. జస్ట్ మీకు ఫార్టీన్ నుంచి థర్టీ ఫోర్ దాకా నెంబరింగ్ వేసుకోవడమే. ఓకే, నెక్స్ట్ చైల్డ్ అనగా ప్రొహిబిషన్ ఆఫ్ చైల్డ్ లేబర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈడియట్ ఫ్రీ పిల్ల, ఫోర్స్డ్ చైల్డ్ దేని గురించి? ఫ్యాట్ రెడ్యూస్ చేయడానికి. ఫ్యాట్ ఎఫ్తోనేంటి? Freedom of కాన్సైన్స్ అండ్ రిలీజన్, రిలీజన్ గురించి మాట్లాడుతున్నాను, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్. నెక్స్ట్ ఏతోనంటే freedom of managing religious affairs గురించి. ఓకే, రిలీజియస్ అఫైర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉంది ఇందులో ఆర్టికల్ ట్వంటీ సిక్స్లో. నెక్స్ట్ టీతోనేంటి? Freedom from taxes for promotion of religion, freedom from taxes దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబడి ఉన్నది ఇందులో ఆర్టికల్ ట్వంటీ సెవెన్లో. నెక్స్ట్ ఏంటి? ఫ్యాట్ తగ్గించమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? రియర్ మోడిఫైడ్ మిలిటరీ మాస్టర్కి ఇచ్చారు. సో ఇన్స్ట్రక్షన్, ఇన్స్ట్రక్షన్ అనగా మీకు ఏం గుర్తుకొస్తుంది? Religious instruction and education institution గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నదనేసి మీకు గుర్తుకొస్తుంది. Next rear, R I E R, rear. Okay, rear ఆర్ఐతో ఏంటి? రైట్స్. దేని గురించి రైట్స్? Minority rights. ఈతోనేంటి? Educational rights. Okay, ఆర్తోనేంటి? Next remedies. ఆర్ఐతో rights. Okay, ఈతోని రియర్ అన్నాను కదా, ఈతోని educational, minority educational rights. Next ఆర్తోని remedies, right to constitutional remedies, article thirty two, one of the important article. Clear? Thirty two దాకా కవర్ చేసేసాం. నెక్స్ట్ ఏంటి? ఎవరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు? మోడిఫైడ్ మిలిటరీ మాస్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. రియర్ కంప్లీట్ చేసేసాం. మోడిఫైడ్ అనగా ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. మోడిఫై అనగా restrictions on rights for armed forces. Restriction on rights అంటే ఆర్మ్ ఫోర్సెస్ రైట్స్ గురించి వీళ్ళు మోడిఫై చేస్తూనే ఉంటారు పార్లమెంట్ అప్పుడు అప్పుడు ఎప్పుడైతే అవసరం ఉంటుందో. ఆర్టికల్ థర్టీ త్రీలో ఎక్స్ప్లెయిన్ చేశారు, అంటే మోడిఫై చేయొచ్చు అని. Next additional powers of the parliament, military గురించి, మిలిటరీ చేంజెస్ గురించి కొన్ని అడిషనల్ పవర్స్ పార్లమెంట్ దగ్గర ఉంటాయి. దీని గురించి article thirty four, thirty five కాదు, థర్టీ ఫోర్లో ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నది. ఈ విధంగా మీరు ఒక చిన్న సెంటెన్స్తో fundamental rights, Indian constitution part three fundamental rights from fourteen to thirty four నేర్చుకున్నారు. నేను ఇంకోసారి రిపీట్ చేస్తాను. ట్రిక్ ఏంటి? ఇడియట్ ఫ్రీ పిల్ల forced child to reduce fat and gave instruction from rear modified military master. P D F కావాలంటే ఫ్రెండ్స్ టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, అక్కడ మీరు క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ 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 లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కమెంట్ చేయకపోతే నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. ఏమి చెప్పకుండా వీడియో చూసి తుర్రున వెళ్ళిపోతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది అంటే మీరు ఎగ్జామ్ రాసి మీకు రిజల్ట్ రా దొరకకపోతే ఎలా అనిపిస్తుందో, నాకు వీడియో చేసి ఫీడ్బ్యాక్ రాకపోతే అంత బాధ అనిపిస్తుంది. Please comment. జై హింద్, జై భారత్. నెక్స్ట్ వీడియోతో త్వరలో కలుస్తాం.